గాయత్రి కిరణ్ కుమార్ నెల్లూరు నుంచి వచ్చారు వీళ్ళు. మన దగ్గరికి ఎప్పుడు వచ్చారంటే రెండు ఆరు two thousand twenty three
Two thousand twenty three one మంత్కే confirm అయింది sir.
two thousand twenty three ఇదేగా, అదే అప్పుడు వచ్చారు.
అవును సార్,
ఏంటంటే ప్రాబ్లం, అప్పుడు పిల్లలు లేరు, ఒక్కసారి కూడా ప్రెగ్నెన్సీ రాలేదు సార్ మాకు, ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి చెప్తున్నారు, ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నాయి, నెలసర్లు సరిగా రావట్లేదు, ఏమిటి అంటే పీసీఓడి ఉంది అని చెప్పారు, మేనరకం అని చెప్తున్నారు.
కన్ఫర్మేషన్ చేశారు. పీసీఓడి కూడా అది ఏం లేదు.
అది మనం అవునవును ఇదిగోండి మేనరకం అని చెప్తున్నారు. మరి ఏంటి చేద్దామంటే మేము ఆ రోజు చూసి చూసి కొన్ని టెస్టులు చేయించాం. ఇట్లా కౌన్సిలింగ్ మీలాగానే కౌన్సిలింగ్లో కూర్చున్నారు, విన్నారు. విన్న తర్వాత ప్రెగ్నెన్సీ రాకపోవడానికి కారణాలు మేనరికాలు కాదు, పీసీఓడీలు కాదు, ఇవి పీసీఓడీలు అనేది చిన్నపాటి ప్రాబ్లం, హార్మోన్లు సరి చేసుకుంటే అవి సెట్ అయిపోతాయి, నెలలు రెగ్యులర్ అవుతాయి, ప్రెగ్నెన్సీ వస్తుందని చెప్పాం. అలాగే కొన్ని రకాల క్రిములు ఉంటాయి, ఆ క్రిములు ఉంటే బిడ్డను రానీకోకుండా చేస్తాయి, అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనిలాగా చేతిలో ముద్దున్న నోట్లోకి రానీకోకుండా చేస్తాయి అని చెప్పి మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసాం. అప్పుడు అది అంతా విన్న తర్వాత చక్కగా టెస్టులు చేయించుకున్నారు, అన్ని రకాల టెస్టులు భార్య భర్త ఇద్దరూ చేయించుకుని వెళ్ళారు.
అవును సార్,
ఆయన కౌంట్ బ్రహ్మాండంగా ఉంది, అయినా కూడా ఆయనకు కూడా చేయాలని చెప్పాం. క్వాంటిటీ ఉన్నా క్వాలిటీ ఉండాలి, క్వాలిటీలో ఏమన్నా చిన్న డిఫెక్ట్స్ ఉన్నా ఒకసారి గుర్తించి వాటిని సరిచేద్దామని చెప్పి ఆయన కూడా టెస్టులు చేసాం. ఇద్దరు చేయించుకున్నారు. తర్వాత క్రిములు ఉన్నాయని వాటికి మందులు పెట్టాం.
వన్ మంత్లోనే కన్ఫర్మ్ అయిపోయింది సార్.
తర్వాత మందులు క్రిములకు వాడుతూ ఉండగానే ప్రెగ్నెంట్ పాజిటివ్ వచ్చింది. తర్వాత ఆ ప్రెగ్నెన్సీని నిలబెట్టుకోవడం కూడా మళ్ళా బయట మళ్ళీ మామూలే, మేనరికం ఉంది, అవకరాలు వస్తాయి, బిడ్డ బాగోదు, బిడ్డ రాదు అని చెప్పారు.
సిక్స్ మంత్స్ వచ్చేంత వరకు మన దగ్గర మెడిసిన్స్ వాడారు sir.
అందుకని మరలా మన దగ్గరే మనం మేము చెప్పాం, మీకు ఏ భయం ఉండదు, చక్కగా వస్తుంది, నిలబెడతాము. ఏ క్రిములైతే బిడ్డని ఎన్నాళ్ళు రాకోకుండా ఎనిమిదేళ్ళు, ఆల్మోస్ట్ ఎనిమిదేళ్ళు ఆపిని eight years ఆపినాయో అదే క్రిముల నుంచి బిడ్డ కూడా కాపాడుకుంటాకి మన దగ్గర మందులు వాడుకోమని చెప్పాం.
Eight years
ఆయన అలాగే ఆరు నెలల పాటు నెల నెల వచ్చి భర్త వచ్చి తీసుకెళ్లేవారు. భార్య అక్కడ దగ్గరలో ఉన్న హాస్పిటల్లో చూపించుకోవడం, టెస్టులు చేయించుకోవడం, స్కానింగ్లు తీయించుకోవడం, ఆ రిపోర్ట్లు తీసుకొచ్చి దానికి తగ్గట్టుగా మందులు మన దగ్గర తీసుకెళ్ళడం, ఇలా చేశారు. ఇప్పుడు బిడ్డ పుట్టింది, బిడ్డ డెలివరీ అయిపోయింది. వాళ్ళకి కొంచెంగా బీపీ ఉంది, హై బీపీ బయటకు వచ్చింది.
January twenty fifth sir.
ఏడేళ్ళు శనిగాడు పట్టుకుని పీడించాడు పాపం వాళ్ళని. ఆ శనిగాడు వదిలేడు, ఇప్పుడు బిడ్డ చేతిలోకి వచ్చింది. ఇందాకన్నా నేను ఆ ముందు అన్నాను కదా, చేతిలో ముద్ద ఉంటుంది, నోట్లోకి రానికుండా శనిగాడు అడ్డం పడుతూ ఉంటాడు. ఆ శనిగాడిని తొలగించుకుంటే మనకి చేతిలోకి వస్తుంది బిడ్డ.
Crowd tension పడ్డాం కానీ ఫ్రీ అయిపోయింది సార్.
ఫ్రీ అయింది ఇప్పుడు. కొద్దిగా అయ్యే వరకు, చేతిలోకి వచ్చే వరకు టెన్షన్గానే ఉంటుంది. కానీ ఇలాగా వచ్చి చెప్పేవాళ్ళు చాలా అరుదు, వెయ్యిలో ఒక్కరు ఉంటారు. చెప్పండి, అసలు అంతకుముందు ఏం చెప్పారు మీకు అంతకుముందు డాక్టర్లు? మన కిరణ్ కుమార్ గారిది
మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో నెల్లూరు మామూలు డాక్టర్ దగ్గరికి వెళ్ళాం సార్. నెల్లూరులో మామూలు డాక్టర్ గారిని కలిసాము.
వన్ వీక్ టెన్ డేస్లో అరౌండ్ అంటూ వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అయిపోయినాయి. ఇంకా పేషెంట్ హెల్త్ ఇంకా చెప్పలేదు కదా వాళ్ళు, క్లీనింగ్ అని టూ థౌజండ్ సంథింగ్ ఒక ఇంజక్షన్ డే బై డే వేశారు, ట్యాబ్లెట్స్ అవి ఇవి ఇచ్చారు.
అవును, బోల్డ్ ఇంజక్షన్లు, మందులు, ఆపరేషన్లు.
ఇంకా అమ్మాయి ఇబ్బంది పడిపోతుంది, హెల్త్కి ఇబ్బంది అని హాస్పిటల్ పోవడం ఆపేసి న్యాచురల్గా మేము చూస్తూ ఉన్నాము. కానీ కాలా యూట్యూబ్లో ఇలాగే మన వీడియో చూసి మిమ్మల్ని వచ్చి కన్సల్ట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు బేబీ
అది ఫస్ట్ అక్కడ నెల్లూరు నుంచి ఇక్కడికి వచ్చే ముందు మిమ్మల్ని చాలామంది భయపెట్టి ఉంటారు, యూట్యూబ్లో వీడియోలు చూడటం ఏంటి, అంత దూరం వెళ్ళటం ఏంటి అని.
మేము ఎవరిని అడగలేదు సార్, కన్సల్ట్ అవ్వలేదు, మేము ఇండివిజువల్ వచ్చేసి.
అడగలేదు, అదో మంచి పని చేసి. లేదంటే ఎవరిని అడిగితే ఇంకో సైతాన్ని వచ్చి అడ్డం పడేది మీకు, ఎందుకు అంత దూరం ఎందుకు వెళ్తున్నారు అంటారు. అది ఇచ్చి మనకి ఎంతోమంది డాక్టర్లు ఉన్నారు, అంత దూరం ఎందుకు అంటారు.
నెల్లూరులో లేని డాక్టర్లు అంటారు.
కానీ ఇక్కడ సమస్య ఏంటంటే క్రిములు అనే దాని గురించి ప్రపంచంలో ఏ డాక్టరు చెప్పట్లా మీకు. క్రిములు కేవలం నెల రోజుల్లో వచ్చింది ఆయన ప్రెగ్నెన్సీ. ఎనిమిది సంవత్సరాల పాటు నిలువెత్తున తపస్సు చేశారు, కొన్ని వేల మందులు వాడారు, ఇంజక్షన్లు చేసుకున్నారు.
అంటే పీరియడ్స్ అయిన ఫోర్త్ డేనో ఫిఫ్త్ డేనో ఇక్కడికి వచ్చాం సార్.
అవును, లేవు.
నెక్స్ట్ ఇంక పీరియడ్స్ లేవు.
అదే నెల మన దగ్గరికి ఇక్కడ కౌన్సిలింగ్ వచ్చే టైంలో పీరియడ్లో ఉంది ఆవిడ, అంతే. ఇంకా ఆ మంత్ మెడిసిన్ తీసుకెళ్లారు, టెస్టులు చేయించుకుని ఇంక అదే, ఇంక నెక్స్ట్ పీరియడ్ రాలే. చూడండి ఎంత ఈజీ స్టెప్. ఆ క్రిమి అనే దాన్ని గుర్తించకపోవడంతో ఎనిమిదేళ్ల పాటు ఎన్ని వేల మందులు మింగారు, ఎన్ని ఇంజక్షన్లు పొడిపించుకుంది మహాతల్లి. చూడండి ఎంత నరకయాతన గురి చేశారు, మెంటల్గా ఎంత stress.
One week ten days sir, one week ten days. మళ్ళీ మాకు టెన్ డేస్ పట్టింది కోలుకునేదానికి. అమ్మాయి కూర్చోలేదు, పనుకోలేదు.
అవును, ఈ ప్రొసీజర్లు అనే పేరుతో రకరకాల ఇంజక్షన్లు పొడిచేసి శరీరాలు గుల్ల చేస్తున్నారు.
అవి మళ్ళా ఎగ్స్ ఒక దాంట్లో ఎక్కువ రిలీజ్ అవుతున్నాయి, ఒక దాంట్లో తక్కువ రిలీజ్ అవుతున్నాయి, అవి పగల కొట్టాలని అవి అవి.
పీసీఓడి కాబట్టి హార్మోన్ల ఇంబ్యాలెన్స్ ఉంది అని చెప్పేసి ఎగ్స్ రావు, వస్తే పెరగవు, పెరిగితే పగలవు, అన్రప్చర్డ్ పాలికల్ ఉంది ఆవిడకి. అందుకనే నెల రాదు, నెల రాదు. కాకపోతే మనం ఎందువల్ల అవి వస్తాయి? హార్మోన్ల ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుందని మనం దానికి సంబంధించిన హార్మోన్ టెస్టులన్నీ చేసి దానికి సంబంధించిన బిల్లు ఇచ్చాం, సరిపోయింది. ఇందాక నేను ఒక మాట చెప్తూ ఆపేసాము. ఒక ఇప్పుడు భార్యకి అన్నం వండడం వచ్చు, కూర వండటం రాదు అనుకోండి, భోజనం పూర్తవదు, అంటే గర్భిణీ అవ్వదు. అన్నం అనేది ఒక హార్మోను, కూర అనేది ఒక హార్మోను. అన్నం అనే హార్మోన్ ఉంది భార్య ఒంట్లో, కూర అనే హార్మోన్ లేదు. కాబట్టి గర్భం అనే భోజనం పూర్తవదు. మరి ఇప్పుడు ఏం చేయాలి? మిగతా మేడంలంతా దానికి ఏదో ఒకటి చేసేస్తానంటారు. కొంతమంది ఐవీఎఫ్లు అంటారు, కొంతమంది ఏకంగా డోనార్లు కూడా అంటున్నారు. మనం ఏం చెప్తున్నాం? కర్రీ పాయింట్ నుంచి ఒక కూర తీసుకొచ్చి ఆ కూర అందిస్తే భోజనం పూర్తి అయిపోద్ది. లోపాన్ని సరిచేయాలి.
భార్యను విమర్శించడం కాదు కదా, ఆవిడ్ని తప్పుపట్టడం కాదు, నీ అండం పనికిరాదు, నువ్వు పనికిరావు, డోనార్కి వెళ్ళటం బెటర్, ఐవీఎఫ్కి వెళ్ళటం బెటర్ అంటాం కాదు. ఆ లోపాన్ని గుర్తించి అందిస్తే సింపుల్గా అయిపోతుంది.
అవును సార్.
ఒక్క ట్యాబ్లెట్తో ఏ హార్మోన్ అయితే ఆవిడ ఒంట్లో లేదో ఆ హార్మోన్ అందించాం, సెట్ అయిపోయింది. నెక్స్ట్ మెన్సెసే రాలా, మెన్సెస్తో ఇక్కడికి వచ్చారు. నెక్స్ట్ మెన్సెస్ టైంకి ప్రెగ్నెంట్ అయిపోయింది. చూడండి, ఇప్పుడు డెలివరీ కూడా అయిపోయింది చక్కగా. ఆహా, మరి బీపీలు ఉన్నా కూడా ఆ బీపీల వల్ల కొద్దిగా ఇబ్బంది పెట్టింది ప్రెగ్నెన్సీ టైంలో. ఇక్కడ ఓవర్ బ్లీడింగ్, షూటింగ్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ప్రెగ్నెన్సీ అనేది హైపర్ డైనమిక్ స్టేట్, సర్క్యులేషన్ విపరీతంగా ఫ్లో ఉంటుంది. మామూలుగానే ఆవిడికి రక్త ప్రసరం ఎక్కువ, రక్తపోటు ఉంది, దానికి తోడు బిడ్డ కోసం బ్లడ్ సర్క్యులేషన్ పెంచుకుంటుంది కాబట్టి శరీరం పోటు ఇంకా పెరిగిపోతూ బిడ్డని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అందువల్ల కొంచెం ఉమ్మనీరు తగ్గడం అని అయ్యి జరిగి మెల్లగా అట్లా అట్లా ఇవన్నీ బయట ప్రతి నిమిషం బెదరగొడుతూ ఉంటారు. కాకపోతే మన పర్యవేక్షణలో ఉన్నారు కాబట్టి మనం ధైర్యం చెప్తూ వచ్చాం. మన మందులు వాడుకుంటూ మన మీద భారం పెట్టి, అటు దేవుని మీద ఒక భారం పెట్టి ప్రశాంతంగా అలా వాడుతూ ఉన్నారు. నిజంగానే ఈరోజు చేతిలోకి బిడ్డ వచ్చింది. ఉమ్మనీరు తగ్గగానే కొంతమంది తీసేయాలంటారు, బిడ్డ బాగోదు తీసేయండి తీసేయండి అంటారు. ఇదంతా మేనరికం వల్లే అంటారు. మేనరికం వల్ల రాలా అది. ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. కాబట్టి అలాంటివన్నీ చెప్పుకోకుండా కొద్దిగా ధైర్యం చెప్తూ అసలు సమస్య ఏంటనేది గుర్తించి దాన్ని సరిచేయటం వల్ల ప్రెగ్నెన్సీలు వస్తాయి అనేది మనం చెప్తున్నాం. కిరణ్ కుమార్ గారి వీడియో కూడా ఉండండి, సక్సెస్ వీడియో ఉంది మీ దాంట్లో, చూడొచ్చు మీరు కిరణ్ కుమార్ గారు.
రెండు సార్, రెండు ఉన్నాయి సార్ మన.
ఎందుకంటే కొంచెం యాక్టివ్గా ముందుకొచ్చి చెప్తున్నారు. ఆయనకు చాలామంది ఏంటంటే బాధపడతారు, మన దగ్గరికి వస్తారు, ప్రెగ్నెన్సీ వచ్చాక ఈ బాధ నీకు పని అయిపోయింది కదా అని చెప్పి వీడియో ఇవ్వడానికి కూడా ఇష్టపడరు. అది కరెక్ట్ కాదు.
లాస్ట్ టైం నేను వచ్చినప్పటికీ అది అబార్షన్ అయిందని వచ్చింటే అరుస్తున్నారు మీరు.
చాలామంది అంతే, ఏదో ఒకటి చెప్తూ అలా నిందనేమో, మంచి జరిగితే మా గొప్పతనం, మంచి జరగకపోతే డాక్టర్ గారి తేడా, డాక్టర్ గారు మంచివాడు కాదు, లేకపోతే దేవుడు మమ్మల్ని ఎలా చేస్తున్నాడు దేవుడిని తిట్టేయడం, ఇలా అనమాట. డాక్టర్ మీద దేవుడి మీద అలుగుతూ ఉంటారు. అలా కాకోకుండా మంచి జరిగినా ఏదైనా సరే ఆ డాక్టర్ సరి పర్యవేక్షణలో ఒక వైద్యుడు అనేవాడు గురువు లాంటివాడు, ఒక పర్యవేక్షణలో గైడ్ చేస్తారు మంచిగా. మీరు ఆ మార్గంలో నడుస్తున్నా ఏదైనా ఆటంకాలు వెళ్తే దాన్ని నా సలహాతో కొంచెం తొలగించుకుంటా ముందుకెళ్తే మీరు ఈజీగా గమ్యాన్ని చేరగలుగుతారు. అదే మేము చెప్తాం. మధ్యలో ఆటంకాలు రావా అంటే ఎందుకు రావు, రావచ్చు. అది ఎలా తొలగించుకోవాలనేది మీకు మీరుగా చేసుకోలేరు. కాబట్టి ఒక సరైన గురువు ఉంటే, గైడ్ ఉంటే మీరు ఈజీగా ఆటంకాల నుంచి కూడా బయటపడగలుగుతారు. అది నమ్మారు, చక్కగా మనల్ని చెప్పినట్టుగా విని వాడి ఈరోజు ఫలితం పొందటమే కాకుండా ముందుకొచ్చి డెలివరీ అయ్యాక కూడా ముందుకొచ్చి మళ్ళీ మనకు వీడియో ఇస్తున్నందుకు కిరణ్ కుమార్ గారు గట్టిగా చప్పట్లతో అభినందనలు చెప్పాలి.
Thank you. Three month వస్తూనే ఉన్నాను కదా సార్, సిక్స్ మంత్
అవునవును, ఆ బుక్ కూడా ఫాలో అవ్వండి. ఆహారము All the best.
బ్రదర్ వాళ్ళు. Thank you sir.
మరి ఇట్లాగే ఒక అరడజన్ కనాలి, ఈసారి న్యాచురల్గా వచ్చేసే.